Nellore city నియోజకవర్గంలో యాభై మూడు, యాభై నాలుగు డివిజన్ల పరిధిలో కుళాయిలలో కలుషిత నీరు సరఫరా అవుతుందని తక్షణమే సమస్యను పరిష్కరించి మంచినీటిని సరఫరా చేయాలని కోరుతూ సిపిఎం యాభై మూడవ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నగర కమిటీ సభ్యులు కత్తి పద్మ మాట్లాడారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో కుళాయిలలో కలుషిత నీరు సరఫరా అయ్యి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందాన పెన్నానది ఒడ్డునే యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్లు ఉన్నప్పటికీ తాగేందుకు గుక్కెడు మంచినీళ్లు కార్పొరేషన్ నుండి అందించలేకపోవడం విచారకరమని అన్నారు. వెంకటేశ్వరపురం, జనార్దన్ రెడ్డి కాలనీ, గాంధీ గిరిజన కాలనీలలోని ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. యుద్ధ ప్రాతిపదికన వాటర్ గ్యాలరీలకు మరమ్మతులు చేపట్టి మంచినీటి సరఫరా చేయాలని కమిషనర్ను కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం యాభై మూడవ డివిజన్ శాఖ కార్యదర్శి గడ్డం శ్రీనివాసులరెడ్డి, స్థానిక నాయకులు M Krishnarao, M Bhargavi, V Lakshmi, Kadaramma, Nageswaramma, Tirupatamma, A T R Basha, Mani, Sunil, Rajeshwari, Bobby తదితరులు పాల్గొన్నారు.
ఈయన ఏం తెలీదా?
ఈయన లోకైక విదితుడు. ఇతను తెలియదు.
fifty four డివిజన్స్లో ఆ వాటర్ గ్యాలరీ పూర్తిగా ధ్వంసమైపోయింది. ఆ ఏట్లో ఉన్న నీళ్ళని యాసిడ్గా పంప్ చేస్తున్నారు. ఏ మాత్రం ఫిల్టరేషన్ కానీ ఆపరేషన్ కానీ ఏమీ జరగదు. నీళ్ళు ఆ ఏట్లో నీళ్ళు పంప్ చేస్తున్నారు అంతే. మొత్తం ఏదైనా ఏట్లో ఏదైనా జరిగిందనుకోండి, దాని మీద స్పెషల్ డ్రైవ్గా ఒకసారి చూసి పంప్ చేస్తున్నారు కుళాయిలు.
నరేంద్ర.
ఒక్క రోజన్నా అక్కడ ఉన్న కార్పొరేటర్ యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో పెన్నా నది ఒడ్డునే, ఒక విధంగా చెప్పాలంటే పెన్నా నదిలో సగం కూడా ఉంటాయి ఈ డివిజన్లు. అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శనున్నట్టు పెన్నా నదిలో పుష్కలమైనటువంటి మంచినీటి వనరులు ఉన్నాయి. ఇరవై అడుగులు పదిహేను అడుగులోనే భూగర్భ జలాలు ఉన్నాయి. కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మాత్రం తాగేందుకు గుక్కెడు మంచినీళ్లు అందించే దిక్కు ఈ కార్పొరేషన్కి లేదు.
కోట్ల రూపాయలు పన్నుల రూపంలో, సిటీ ప్లానింగ్ అనుమతుల రూపంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చెల్లిస్తున్నారు. పన్నులు వసూలు చేసేదానికి కుళాయి పన్నులు కానీ, ఇంటి పన్నులు కానీ, బిల్డింగ్ అనుమతి ఫీజులు కానీ దళాలేసి టీములేసి వాళ్ళ మీద కొరడా జులిపించి పన్నులు వసూలు చేస్తున్నారు. కుళాయిల్లో తాగేందుకు, వాడుకునేందుకు గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చేటటువంటిది పరిస్థితి ఈ కార్పొరేషన్కి లేదు. ఈ విషయం మీద కమిషనర్ గారికి విషయాన్ని తెలియజేశాం. అత్యంత సీరియస్ అయినటువంటి సమస్య ఇది. ఏ రకమైనటువంటి ఎపిడమిక్ లాగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆరోగ్యాలు దెబ్బతిని ఇప్పటికే అనేక మంది వైరల్ ఫీవర్స్తో, అదేవిధంగా అనేక రకాలైనటువంటి వ్యాధులతో, చర్మ వ్యాధులతో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే యుద్ధ ప్రాతిపదికన షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి వాటర్ గ్యాలరీకి మరమ్మతులు చేపట్టాలి. ఇప్పటికే డ్యామేజ్ అయిపోయి ఉంది. దీనికి ప్రత్యామ్నాయంగా అక్కడ ఉన్నటువంటి మంచినీటిని ప్రజలకు అందించేందుకు అవసరమైనటువంటి ప్రణాళికలు రూపొందించి వాళ్ళకి మంచినీటిని తాగేందుకు అవసరమైనటువంటి నీరుని సరఫరా చేయాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు పద్మ, సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యురాలిని. ఈరోజు మేము యాభై మూడో డివిజన్ నుంచి మున్సిపల్ కమిషనర్ గారికి వాటర్ ఇష్యూ మీద కలవడానికి వచ్చాము. ముఖ్యంగా మున్సిపల్ కొళాయిల్లో వస్తున్నటువంటి నీళ్లు ఎంత దారుణంగా మురికిగా, కలర్ కూడా ఒక నల్ల కలర్లో వస్తున్నాయి. బిందెలో పట్టిన అవి అడుగంతా పేరుకోబోయి కుళ్ళులు, విపరీతమైనటువంటి దుర్వాసన, దాంట్లో చేప పిల్లలు, నలకలు రకరకాలైనటువంటివి వస్తున్నాయి. అవి స్నానానికి కానివ్వండి, వాడుకోవడానికి కానివ్వండి, ఎటువంటి దానికి కూడా పనికిరానటువంటి వాటర్ వస్తున్నాయి. దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ నీటితోనే మేము యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో ప్రజలు నివసిస్తున్నాము. నెల్లూరుకి సిటీకి దగ్గరలో ఉన్న గా పెన్నా నది పక్కనే ఉన్నా సరే వాడుకోవడానికి నీళ్లు కూడా ఉపయోగకరం లేనటువంటి మున్సిపల్ కొళాయిలో నీళ్లు వస్తున్నాయి. ఇది చాలా దారుణమైన విషయము. అక్కడ పెన్నా నదిలో ఉండేటువంటి వాటర్ ఏ విధంగా ప్రవహిస్తున్నాయో అవే డైరెక్ట్గా కొళాయిల్లోకి వచ్చేస్తున్నాయి. పెన్నా నది గ్యాలరీకి ఒకసారి మేము అందరం వెళ్ళి యాభై మూడో డివిజన్ శాఖగా వెళ్ళి పరిశీలిస్తే అక్కడ విపరీతమైనటువంటి జంతువులన్నీ చనిపోయి వాటిలో పడున్నాయి. ఆ వాటరే డైరెక్ట్గా కొళాయిలన్నిటికీ వచ్చేస్తున్నాయి. అవి వాడడం వల్ల అనేక రకాల చర్మ వ్యాధులు, జలుబు, దగ్గు, జ్వరాలు, వ్యాధులు బారిన మేము పడిపోతున్నాము. కాబట్టి వెంటనే ఈ వాటర్ని శుద్ధి చేసేదానికి అక్కడ గ్యాలరీని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు మేము కమిషనర్ గారిని కలిసాము. కనీసం అవి వన్ వన్ తాగడానికి, వంట చేసుకోవడానికి కాదు, వాడడానికి కూడా పనికి రావట్లేదు. దయచేసి దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు దృష్టి పెట్టి శుభ్రమైనటువంటి వాటర్ని మున్సిపల్ కొళాయిల్లో వచ్చేలాగా ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.